చూద్దాం. ఉసిరికాయ పచ్చడి ఎక్కువ నిల్వ ఉండాలంటే శనగ నూనె మాత్రమే యూజ్ చేయాలండి. ఫ్రీడమ్స్ కానీ ఇంకా అదర్ ఆయిల్స్ కానీ యూజ్ చేయకూడదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఉసిరికాయ పచ్చడి విధానం చూసేద్దాం. ముందుగా ఉసిరికాయలను తీసుకుందామండి. బాగా కడిగేసుకొని ఒక తడి లేని క్లాత్తో తుడుచుకోవాలి, లేదంటే ఆరబెట్టుకున్నా పర్లేదు. ఆ తర్వాత ఒక బాండి తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. శనగ నూనె మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉసిరికాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఎక్కకూడదండి, ఎందుకనంటే పొంగిపోతుంది ఆయిల్ అనేది. అందుకోసం ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఎక్కకూడదు. ఉసిరికాయల్ని వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే ఉడికిపోతుంది ముక్క అనేది. అందుకోసం హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. శనగ నూనె ఎందుకు వాడుకోమన్నానంటే శనగ నూనె నిల్వ ఎక్కువ ఉంటుందండి, అందుకోసమే శనగ నూనె వాడమన్నాను. మామూలు ఫ్రీడమ్ ఇలాంటివి అస్సలు యూజ్ చేయకూడదు. ఇవి చూసారు కదండి, ఆల్మోస్ట్ ఏగిపోతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి అనేది బాగా చల్లారనివ్వాలండి. అప్పుడే పచ్చడి అనేది పెట్టుకోవాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది వేడి మీద పెట్టుకుంటే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే వేయించుకోవాలండి, బాగా మార్చుకోకూడదు ఎప్పుడైనా. చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసావి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, ఆరనివ్వాలి బాగా. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక బాండి తీసుకొని దాంట్లో మెంతులు ఆవాలు ద్వారగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక రోటిలోకి తీసుకొని బాగా దంచుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదండి, అలా దంచుకోవాలి. కొంచెం అంటే కొంచెం కూడా బరక అనేది లేకుండా పొడిగా దంచుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. బరక అనేది అస్సలు ఉండకూడదు. ఇది పక్కన పెట్టేసుకోండి. మరి దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాం. ఒక ఫోర్ వెల్లిపాయలను తీసుకొని యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దాంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అండ్ టూ గ్లాసెస్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకెక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి ఆ క్వాంటిటీతో చెప్తున్నానండి మీకు. బాగా దంచుకోవాలి కచ్చా పచ్చాగా. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలగలుపుకోవాలండి. మొత్తం దంచుకోవాలి బాగా.
అస్సలు మిక్సీలో అస్సలు పట్టకండి, టేస్ట్ అనేది మారిపోతుంది, నిల్వ కూడా ఎక్కువ డేస్ ఉండదు. అందుకోసం మిక్సీలో పట్టకండి. ఇందాకలా చల్లారి పెట్టుకున్న ఉసిరికాయలలో ఇప్పుడు ఇంగువని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ డేస్ నిల్వ కూడా ఉంటుంది. దీనికి ఒక్క డ్రాప్ వాటర్ కూడా తగలకూడదండి. ఒక్క డ్రాప్ తగిలిన పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఆ తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఉంది కదండి, ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇదే చాలా టేస్టీని ఇస్తుంది పచ్చడికి. మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూడండి మొత్తం. ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం, ముక్కకి పడుతుంది కాబట్టి. చూసారు కదండి, మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందాక దంచి పెట్టుకున్న కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. నేను చెప్పిన ప్రాసెస్ ఒక్కటి కూడా స్కిప్ చేయకండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి, పొడి అనేది లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి. తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఎప్పుడైనా ముక్క మునిగేంత వరకు ఆయిల్ ఉండాలండి. శనగ నూనె మాత్రమే యూజ్ చేయాలి. అయిపోయిందండి, ఎంతో సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. ఇప్పుడు ఒక జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.